అధ్యక్ష ఆయన మాట్లాడిన ప్రతి అక్షరం రికార్డు నుంచి తీసేయాలి మీరు దయచేసి లేదు లేదు నేను నేను సార్ ఒక్కటే నిమిషం నేను చెప్తాను లేదు నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా ఆయన చెప్పిన దాంట్లో ఆయన నన్ను గురించి ఏదైతే వ్యక్తిగతంగా మాట్లాడిండో ఏదో తడిపారు చేసిన ఏదో లెక్కర్ కేసులో ఉన్నానని అందులో ఒక్కటి రికార్డు చూపించినా నేను ఇదే సభలో ముక్కు నీళ్ళకి రాసి రాజీనామా చేసిపోతా రాజకీయాలు రాను ఆయన ముఖ్యమంత్రి ఇద్దరికి చేయాలని ముక్కు నెలలు రాయాలి రాజీనామా చేయాలి ఒకటి నిరూపించకపోయినా నేను నాకు సిద్ధంగా ఉన్నా నేను నాకు సిద్ధంగా ఉన్నా మరొకసారి చెప్తున్నా ఆయన మాట్లాడిన దాంట్లో ఒక్క దాంట్లో అయినా నిరూపించకపోతే ఆయన ముఖ్యమంత్రి ఆయన ఇద్దరు ముక్కు నెలలకు రాసి రాజీనామా చేసిపోవాలి రాజకీయాల నుంచి నేను అడిగిన్నా నేను అడిగిన్నా దీమే నిలబడాలి అధ్యక్ష దీమే నిలవడాలని చెప్తా ఉన్నా ఐతేనేమో రికార్డు నుంచి తీసేయండి చెత్తగళ్ళ మాటలు చెత్త మాటల్ని లేదు గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు పదహారు నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ పదహారు సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది రెండవది దోసపాటి భో గోపాలనే మాజీ శాసన బర్గులో దొంగతనం కేసు అలాగే దొంగ మంత అందరూ నేను ఆయన కు సిద్ధం చేస్తున్నా ఇది నిరూపిస్తా లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా ఛాలెంజ్ చేస్తున్నా ఛాలెంజ్ రికార్డు ఆపేయండి మీరు మీరు సార్ స్పీకర్ సార్ మీరు అర్జెంట్ చేయండి మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి పదహారు సంవత్సరాలు కోర్టు చుట్టూ రెండు వేల ఆరులో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన నాయనపై నిమ్మ నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా అని చెప్తున్నాను రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే నువ్వు ఇక మొన్న గెలిచినా రెండు వేలు మూడు వేలతో గెలిచినావు నీ జీవితంలో రావు నువ్వు వల్ల చదువుకు నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా ఆ రికార్డు చెప్పాను